Welcome to JP Andhra Pradesh news.
నేను ఇంకేదైనా ఫండ్ కూడా ఇప్పిస్తా. ముందు కాంపౌండ్ వాళ్ళు ఎస్టిమేట్ చేసి మంచి గేట్ పెట్టించండి, పెద్ద గేట్.
సార్ ఈ కట్టుకున్నాడు సార్, రాత్రి కొంచెం మట్టి దోస్తుంది, దీనికి గుంతలు లేకుండా.
పార్క్
ఆడుకోవడానికి ప్లేస్ కావాలని చెప్పు, కావాలని చెప్పు,
రండి. ఆడుకుంటామని చెప్పండి.
మాట్లాడు, కావాలని చెప్పు, మాట్లాడు.
పార్క్ కావాలన్నా వద్దా? కావాలా? చెప్పండి, పార్క్ కావాలి అని చెప్పండి.
పార్క్ కావాలి.
ఓకేరా? మీరు అది ఎంఆర్ఓ కూడా చెప్పండి, అందరం కలిసి కాంపౌండ్ వాళ్ళు ఈ స్థలం ఒక్క అంకణం కూడా ఆక్యుపై చేసేదానికిలే, ఎవడు దిగేదానికిలే, దిగితే ఎత్తి లోపల పెట్టేసి నో కాంప్రమైజ్. ఇంత ఏరియాలో చిన్న ఆడుకునేదానికి పార్క్ లేకపోతే ఎట్లా?
ఇది 4 కాలనీలు సార్ పార్క్, ఇది 4 కాలనీలు పనికి వస్తుంది.
10% మీరు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, సంపాదించుకోండి, కానీ చిన్న పిల్లలు కూడా ఆడుకునేదానికి లేదంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎంపీడీఓకి, పోలీసులకి అందరికీ చెప్పా, వెంటనే ముందు ఎస్టిమేట్ వేయించి కాంపౌండ్ వాళ్ళు కట్టించమన్నా ఆ పార్క్ డెవలప్మెంట్ చేస్తాం, మట్టి కూడా తోలుకొని లెవెల్ చేస్తారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోమిరెడ్డి గారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సోమిరెడ్డి గారు.
లేఅవుట్లలో అక్రమాలు పెరిగిపోయినాయి. 10% వదలకుండా ఇల్లీగల్గా చేసేవాళ్ళు కొంతమంది, 10% వదిలినట్టు చూపించి మళ్ళీ అమ్మేయటం, ఇది దుర్మార్గం. ఇది దుర్మార్గం. అంటే ఇక్కడ 286 అంకణాలు ఈ లేఅవుట్లో పంచాయతీకి 10% వదిలింది చూపించారు. ఇంచుమించు 3-4 కోట్లు చేస్తుంది. ఇక్కడ 5-6 లేఅవుట్లు ఉంటే ఎక్కడ ఓపెన్ స్పేస్ లేదు.
కూడా మళ్ళీ తప్పుడు పత్రాలు రాసేసి పేర్లు మార్చుకున్నారు. నిన్న కోర్టు మందలిచ్చింది. పంచాయతీ సెక్రటరీ 2 రకాలుగా పంపించాడని కోర్టు మందలిచ్చిన తర్వాత పంచాయతీ సెక్రటరీ సస్పెండ్ అయినాడు. ఆల్రెడీ కోర్టు ఇచ్చింది, ఆల్రెడీ ఇది పంచాయతీ స్థలం అని కోర్టు ఇచ్చింది. మళ్ళీ రికార్డులు మార్చి మళ్ళీ ఇంకొక దొంగ పట్టా చూపించినారు. ఏంటిది? నేను ఒకటే చెప్తుండా, ఎవరైనా సరే పబ్లిక్ ప్లేసులు ఆ 10% ఆ పిల్లలు ఆడుకునేదానికి, ఒక గుడి కట్టుకునేదానికి, ఒక బడి కట్టుకునేదానికి 386 అంకణంస్ ఎవడబ్బా సొత్తు? అసలు అధికారులు ఏం చేస్తున్నారు? నేను అందుకే చెప్పా, ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎస్టిమేట్ వేయించమని చెప్పా. కాంపౌండ్ వాళ్ళు కట్టించుకోండి. అసలు పబ్లిక్కి ఇది ఉండాలా, ఆ పట్టుదల ఉండాలా. ఇది మీ స్థలం, అది ప్రజల సొత్తు. అది ఎవడో ఒకడు వచ్చి తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూస్తా కూర్చుంటారా? ఇక్కడ కానీ ఎవడన్నా అడుగు పెడితే తాట తీయండి, నేనుండా మీ వెనక.
వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం.